అభిమానులే ఓడిస్తారా? అభిమానం అంటే ఏమిటి? హీరోని అభిమానించడమా, హీరోయిజాన్ని అభిమానించడమా, లేక సినిమాని అభిమానించడమా, లేకపోతే పక్క హీరో ఫ్యాన్స్ కావాలని నెగిటివ్ టాక్ క్రియేట్ చేయడమా? పబ్లిక్ టాక్ పేరుతో సోషల్ మీడియా చేస్తున్న హింస కూడా ఒక కారణమా, లేక రేటింగ్ల పేరుతో సినిమాని చంపేస్తున్నారా? ఇలా ఎన్నో అంశాలు దేవర సినిమా మంచి చెడులపై ప్రభావం చూపించిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక్క దేవర సినిమా బాగా లేదని చెప్పడం వెనుక ఎన్నో కారణాలున్నాయని అంటున్నారు. అందులో అభిమానుల అత్యుత్సాహం కూడా తోడైందని చెబుతున్నారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సుదర్శన్ థియేటర్లో అభిమానుల అత్యుత్సాహం థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన ntr భారీ కటౌటు దగ్ధానికి దారితీసింది. అభిమానులు టపాసులు కాల్చుతుండగా చెలరేగిన నిప్పురవ్వలు కటౌట్ మీద పడడంతో అది పూర్తిగా దగ్ధమైంది. ఇది సామాజిక మాధ్యమాల్లో నెగిటివ్గా ప్రచారాన్ని తీసుకొచ్చింది. సినిమా బాగాలేదనే కారణంతోనే అభిమానులు కటౌట్లు కాల్చేశారని ప్రచారం జరిగింది. మరోవైపు అభిమానుల అత్యుత్సాహం వల్ల పలు థియేటర్ల వద్ద పోలీసులు లాఠీలకు పని చెప్పారు. మరోవైపు దురాభిమానం వల్ల కూడా సినిమాకి బ్యాడ్ టాక్ వచ్చిందని అంటున్నారు. టాలీవుడ్ హీరోల అభిమానులు కావాలని సినిమాపై దుష్ప్రచారం చేశారని అంటున్నారు. అలా కూడా తొలి రోజు వ్యతిరేక టాక్ వచ్చిందని అంటున్నారు. ఇది అందరి హీరోలపై కూడా పడుతుంది. మహేష్ బాబు సినిమా గుంటూరు కారం, అల్లు అర్జున్ పుష్ప సినిమాలు కూడా తొలి రోజు నెగిటివ్ టాక్తోనే మంచి తర్వాత నిలదొక్కున్నాయి. ఇప్పుడు ntr సినిమాకి నెగిటివ్ టాక్ తెచ్చారని వీళ్ళు మండిపోతున్నారు. తర్వాత వీరి దెబ్బకి దెబ్బ తీర్చుకుంటున్నారని చెబుతున్నారు. హీరోలపై అభిమానం కూడా శృతి మించిపోతుంది. ఒకనాడు ntr, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వీళ్ళే హీరోలుగా ఉండేవారు. అప్పట్లో కూడా గొడవలయ్యేవి. కానీ వాళ్ళందరూ మల్టీ స్టారర్ సినిమాలు చేసి ఇండస్ట్రీలో ఒక ఆరోగ్య స్థితి నిలబెట్టుకున్నవారు. తర్వాత కాలంలో వెంకటేష్, నాగార్జున ఇద్దరూ అభ్యుదయ భావాలతో వచ్చి అసలు ఫ్యాన్స్ని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు చదువుకున్న వారు ఎక్కువగా ఉండి కూడా ఇలా జరగడం దురదృష్టకరమని అంటున్నారు.